నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. వైఎస్ఆర్సీపీ నెల్లూరు జిల్లాలో నిర్వహిస్తున్న మేమంతా సిద్ధం యాత్రలో భాగంగా సీఎం జగన్ సమక్షంలో అమలాపురం నియోజకవర్గానికి చెందిన జనసేన నాయకులు భారీ సంఖ్యలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. నెల్లూరు జిల్లా ఆర్ఎస్ఆర్ ఇంటర్నేషనల్ స్కూల్లో జనసేన నేతల్ని సీఎం జగన్ కండవా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో జనసేన అమలాపురం నియోజకవర్గ ఇన్ఛార్జి నెట్టిబత్తుల రాజాబాబు, తూర్పు గోదావరి జిల్లా ప్రధాన కార్యదర్శి ఎస్ఎస్ శ్రీనుబాబు, ఎస్సీ డివిజన్ రాష్ట్ర నాయకుడు ఎం శ్రీనివాసు, మాజీ ఎంపీటీసీ సిహెచ్ వెంకటేశ్వరరావు, జనసేన వీర మహిళ నాయకురాలు చెట్టి సుభాషిణి, జనసేన అమలాపురం మండల పార్టీ ప్రధాన కార్యదర్శి కె చిన్నబాబు, జనసేన పార్టీలోని వివిధ విభాగాలకు చెందిన ఇతర నాయకులు ఎన్నికలకు కొద్ది రోజుల ముందు లాంఛనంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరారు. రాష్ట్రంలో త్వరలో జరగనున్న సార్వత్రిక ఎన్నికలను శాంతియుతంగా, స్వేచ్ఛగా మరియు న్యాయబద్ధంగా నిర్వహించాల్సిన బాధ్యత జిల్లా ఎన్నికల అధికారులు మరియు ఎస్సీలపైనే ఉందని రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా పేర్కొన్నారు. ఇందుకే వీరిరువురు సమన్వయం, ఓర్పుతో వ్యవహరిస్తూ సమస్యలపై సమగ్ర అవగాహనతో తక్షణమే స్పందిస్తూ పరిష్కరించాలని ఆదేశించారు. శనివారం రాష్ట్ర సచివాలయం నుంచి అన్ని జిల్లాల ఎన్నికల అధికారులు, పోలీసు సూపరింటెండెంట్లు, పోలీస్ కమిషనర్లతో ఆయన వీడియో కాన్ఫరెన్స్ లో మీడియాతో మాట్లాడారు. ఎన్నికల విజయవంతంగా నిర్వహించేందుకు చేస్తున్న ఏర్పాట్లను, తీసుకుంటున్న చర్యల్ని మరియు ఎన్నికల ప్రవర్తన నియమావళి పటిష్టంగా అమలుపరిచే అంశాలను సమీక్షించారు. ఈ సమావేశంలో అన్ని జిల్లాల ఎన్నికల అధికారులు, పోలీస్ సూపరింటెండెంట్లు, పోలీస్ కమిషనర్లతో పాటు joint CEO A Venkateswararao, deputy CEO K Visweswararao, assistant CEO Tatabbayi తదితరులు పాల్గొన్నారు.
గుంటూరు పార్లమెంట్ అభ్యర్థి కిలారి రోసయ్య మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా కిలారి రోసయ్య మాట్లాడుతూ, నిన్నటి నుంచి నా మీద పచ్చ మీడియా అసత్య ప్రచారం చేస్తోంది. నా పోటీని తట్టుకోలేక అసత్య ప్రచారాలు చేస్తున్నారు. డబ్బు మదంతో ఏదైనా చేయగలము అని అనుకునే మీడియాతో దుష్ప్రచారాలు చేపిస్తూ ఉన్నారు. వైసీపీ శ్రేణులు ఎవరు భయపడరని పెమ్మసాని ఇంతవరకు ఇక్కడ ఒక్క సేవా కార్యక్రమాలైనా చేశారా అని ప్రశ్నించారు. గుంటూరు మిర్చి యార్డ్లో పనిచేసి ఎన్నో సేవా కార్యక్రమాలను చేశాను. గతంలో ఎప్పుడూ జరగని విధంగా పొన్నూరు నియోజకవర్గం అభివృద్ధి చేశాను. కేవలం డబ్బుతోనే ఏమైనా చేయవచ్చన్న అహంభావంతో ఎన్ఆర్ఐ ఉన్నారు. గుంటూరు పార్లమెంట్ వైసీపీ అఖండ మెజారిటీతో గెలవబోతుంది. గుంటూరు ప్రజలు ఎన్ఆర్ఐను ఎక్స్పోర్ట్ చేయబోతున్నారు. గతంలో గెలిచిన ఎంపీ గల్లా ప్రజలకు ఏం చేయలేదని కిలారి అన్నారు.
పచ్చ మీడియాలో వస్తున్న ప్రచారంపై ఈరోజు ప్రెస్ మీట్ పెడతాం జరుగుతూ ఉంది. గుంటూరు ఘాటు మిర్చి ఘాటుకి తెలుగుదేశం పార్టీ విలవిల్లాడిపోతూ ఈరోజు ఒక దుష్ప్రచారానికి కొత్త పొంతులు దొప్పుతూ ఉంది. మా పార్టీలోనే ఏదో జరుగుతున్నట్టుగా క్రియేట్ చేసి నా ఒక పోటీని వాళ్ళు తట్టుకోలేక ఈరోజు గిలగిల్లా కొట్టుకుంటా ఉన్నారు. నేను ఆ మొదటి రోజే చెప్పా, ఇక్కడ ఉంది గుంటూరు మిర్చి ఘాటు అని. ఈరోజు ఏదైతే ఆర్థికంగా డబ్బు బలం ఉందన్న అహంకారంతో ఏ స్థాయికైనా దిగజారుతూ ఉన్నారనేది ఈ యొక్క వార్తలే ప్రూవ్ చేస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఇంతకన్నా వాళ్ళు ఏం చేయలేరు. డబ్బు మదంతో ఏదైనా చేయగలుగుతాం, ఏదైనా కొనగలుగుతాం, ఏదైనా రాపించగలుగుతాం అని ఎల్లో మీడియా ద్వారా ఈరోజు ఈ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇక్కడే మనకు క్లియర్గా అర్థమవుతూ ఉంది వాళ్ళ ఓటమిని వాళ్ళు ఒప్పుకుంటా ఉన్నారని. నేను ఒకటే చెప్తా ఉన్నా, 2 పర్యాయాలు వైసీపీ ఇక్కడ ఓడిపోయింది, కానీ ఈ మూడో పర్యాయం వైసీపీ ఇక్కడ గెలవబోతా ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా గుంటూరు పార్లమెంటు మీద ఎగరబోతా ఉంది. ఇది స్పష్టం. మీరు ఎన్ని రకాలైన దుష్ప్రచారాలు చేసినా ఇక్కడ ఎవరు కూడా దాన్ని నమ్మే పరిస్థితులు లేరు. వైసీపీ కేడర్ కానీ ఎవరైనా సరే. ఇవాళ మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఈ యొక్క పార్లమెంట్ పరిధిలో లేదు నా రాజకీయ పరిధిలో ఎన్నో కార్యక్రమాలు చేశాం. మిర్చి యార్డ్ నుంచి పొన్నూరు శాసనసభ్యుడి వరకు కూడా లేదు దానికి ముందు కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు గుంటూరులో పెద్ద ఎత్తున చేయడం జరిగింది. గుంటూరు పట్టణ ప్రజలందరూ కూడా తెలుసు. కానీ ఎటువంటి సేవా కార్యక్రమాలు చేయకుండా 2014లో సీట్లు ట్రై చేశానని చెప్పాడు, 2019లో సీట్ ట్రై చేశానన్నాడు, ఇవాళ సీట్ తెచ్చుకున్నాను అంటా ఉంటాడు. లేదు నాకు కోట్ల రూపాయలు ఉన్నాయి అన్నాడు. ఒక్క సేవా కార్యక్రమం అయినా చేశాడా అని అడుగుతా ఉన్నా. మరి 2 పర్యాయాలు నేను ప్రయత్నం చేశానన్నాడు. ఈ 10 సంవత్సరాల్లో కనీసం ఒక్క సేవా కార్యక్రమాన్న చేశాడా అని అడుగుతా ఉన్నా. ఇవాళ నేను గెలిచిన తర్వాత సేవా కార్యక్రమాలు చేస్తానంటా ఉన్నాడు. అంటే
జనసేన పార్టీకి వీరశెట్టి సుబ్బారావు మరియు మరికొందరు నాయకులు రాజీనామా చేశారు. శనివారం గుంటూరు నగరం అశోక్ నగర్ లో గల ఒక హోటల్లో వారు మీడియాతో మాట్లాడారు. జరుగుతున్న పరిణామాల దృష్ట్యా నేను మనస్తాపానికి గురై జనసేన పార్టీకి రాజీనామా చేయడం జరిగింది. 10 సంవత్సరాల నుంచి జనసేన పార్టీ అభివృద్ధికి అధికారంలోకి రావడానికి పవన్ కళ్యాణ్ ని ముఖ్యమంత్రిని చేయడానికి ఎన్నో కష్టాలు భరించి పార్టీకి సేవ చేయడం జరిగిందని తెలిపారు. కానీ పవన్ కళ్యాణ్ మాత్రం చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిని చేయడానికి మాత్రమే పనిచేస్తున్నారు. కూటమిలోని తెలుగుదేశం పార్టీతో గత 2 నెలలుగా కష్టపడి పనిచేస్తున్న జనసేన నాయకులు కార్యకర్తలకు సముచిత స్థానం కల్పించడం లేదని ఆవేదన వ్యక్తపరిచారు. పవన్ కళ్యాణ్ తీసుకున్న నిర్ణయాలకు చాలా బాధపడ్డానని తెలిపారు. తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేయమని చెబుతున్నారు. కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు జనసేన నాయకుల్ని కార్యకర్తల్ని పట్టించుకోవటం లేదని వాపోయారు. తెలుగుదేశం పార్టీ నాయకులు జనసేన పార్టీ నాయకుల్ని దగ్గరికి కూడా రానివ్వకుండా అగౌరవంగా చూస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కూటమి తరపున పనిచేస్తూ ఉంటే కనీసం మర్యాద కూడా ఇవ్వట్లేదని అన్నారు.
ఓకే, నమస్కారం అండి. నేను గుంటూరు పశ్చిమ నియోజకవర్గం, నా పేరు Veerisetti Subbarao, Janasena party central Andhra co convener. ఈరోజు నేను జనసేన పార్టీ తరపున నేను గత 10 సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్నాను. వర్క్ చేస్తున్న సమయం నుంచి కూడా ప్రతిరోజు జనసేన పార్టీ సిద్ధాంతాలు కానీ, వారి యొక్క సూచనలు కానీ, మా పిఎస్సి చైర్మన్ నాదెండ్ల మనోహర్ గారి సూచనల మేరకు నేను పార్టీ కోసం గత 10 సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్నాను. గడిచిన కొద్ది రోజుల నుంచి పార్టీలో మీ అందరికీ తెలుసు, ప్రతి ఒక్కరికి తెలుసు ఏం జరుగుతుందో. ఏంటంటే పక్క పార్టీ వాళ్ళని తీసుకొచ్చేసి మన జనసేన పార్టీలో కూర్చోబెట్టి సీట్లు ఇవ్వడం కానీ, అదేవిధంగా పార్టీలో ఉన్న వ్యక్తులకి సరైన స్థానం కల్పించకుండా వారిని పక్కన పెట్టడం కానీ, సో చాలా కార్యక్రమాలు జరిగినాయి గత 2-3 నెలల నుంచి కూడా మనం చూసుకుంటే. నేను ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి గల ముఖ్య కారణం, నేను ఇప్పుడు వరకు జరిగిన ఈ జరిగిన అన్ని విషయాలు నేను గమనించుకొని పార్టీలో సరైన స్థానం లేకపోవడం వల్ల నేను నిజంగా చాలా బాధపడ్డాను. ఎందుకంటే ఇన్ని రోజులు చేసిన మన కృషి కానీ పార్టీ కోసం కష్టపడ్డ ప్రతి ఒక్క విషయం కూడా నాకు నిజంగా బాధ చేస్తుంది. సో అవన్నీ నిర్ణయించుకొని నా భవిష్యత్తు కార్యాచరణ ప్రకటిద్దామని చెప్పేసి ఈరోజు మీ ముందుకు వచ్చాను. ఏమిటంటే ఈరోజు నేను జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వానికి, అలాగే నాకున్న పదవి Janasena party central Andhra convener పోస్ట్కి నేను రాజీనామా చేస్తున్నాను. నిజంగా చెప్పాలంటే చాలా బాధగా ఉంది. అయినా కానీ ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు చూస్తే జనసేన పార్టీలో అది ఒక వాళ్ళ వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం ఈ రోజున వేరే పార్టీలతోటి వాళ్ళు కలిసి వెళ్ళటం జరుగుతుంది. వాటిలో కూడా కొన్ని మేము ఫస్ట్ నిజంగా 2 నెలల క్రితం సరే కానీ పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మాటలు మేము సరే అనుకొని ఆయనకి సపోర్ట్ చేద్దామని చెప్పి కూడా గత 2 నెలల నుంచి కూడా మేము తిరగడం జరుగుతుంది. తిరిగినా కానీ లాస్ట్లో ఇప్పుడు ఉన్న పరిణామాల ప్రకారం ఏం జరుగుతుందంటే పార్టీలో ఉన్న వ్యక్తులను కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ అలాగే బీజేపీలో వాళ్ళకి సరైన స్థానం లేదు, అందరికీ తెలిసిన విషయం. వాళ్ళు మమ్మల్ని కలుపుకోకుండా ఈరోజు మమ్మల్ని పక్కన పడేయటం జరుగుతుంది. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో చూస్తే జనసేన పార్టీ గత సంవత్సరం క్రితం నెంబర్ 1 స్థానంలో ఉంది. వైసీపీకి కూడా అగెనెస్ట్గా వైసీపీని తలదన్నే స్థానంలో మేము ఉండి కూడా ఈ రోజున కింద పడ్డామంటే దానికి కారణం ఇప్పుడు తీసుకున్న విధానాలు, ఆ యొక్క మరి ఏమి ఈ
గుంటూరు జిల్లా తుళ్లూరు మండలం వెంకటపాలెంలో వేంచేసి ఉన్న తిరుమల తిరుపతి దేవస్థానాన్ని నిర్మించబడిన వెంకటేశ్వర స్వామి ఆలయంలో మాజీ మంత్రి మరియు గుంటూరు జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు డొక్కా మాణిక్య వరప్రసాద్ ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి శనివారం ముఖ్యంగా ఉగాది పండుగ రోజున భక్తుల తాకిడి ఎక్కువగా ఉంటుందని, దానికి సంబంధించిన ఏర్పాట్లు, అన్నప్రసాద వితరణ పనులు పూర్తి స్థాయిలో జరిగేలా చూడాలని, అన్నదానానికి సంబంధించి దాతలు పెద్ద ఎత్తున ముందుకు రావాలని, స్వామివారి ఆలయానికి వచ్చిన భక్తులకు అన్నప్రసాద వితరణ లోపం లేకుండా సమృద్ధిగా ఉండేటట్లు చూడాలని, స్వామి గుడిలో జరిగే అభివృద్ధి పనుల్లో దాతలు పెద్ద మొత్తంలో సహకరించి ఏర్పాట్లను ముందుకు తీసుకుని రావాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆయనతో పాటు తాడికొండ మండల వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి, వెంకటపాలెం వెంకటేశ్వర స్వామి దర్శనానికి ఈరోజు రావడం జరిగింది. ప్రతి వారం లాగే స్వామివారిని దర్శించుకొని ఆశీర్వచనం తీసుకొని రేపు 9వ తారీఖు ఉగాది సందర్భంగా ఎలాంటి కార్యక్రమాలు చేయాలి, దాదాపు 5,000 మందికి అన్నదాన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తా ఉన్నాం. మా మిత్రులంతా కొంతమంది మిత్రులు పలహారాలు, ఇంకా కొంతమంది మంచినీళ్ళు అరేంజ్మెంట్స్, ఇట్లా అన్నీ ఆ రోజు వచ్చే భక్తులు సుమారు 10,000 మంది పైగా వస్తారు కాబట్టి అందరికి కావాల్సిన అరేంజ్మెంట్స్ అన్నీ కూడా చూస్తూ ఉన్నాం. అధికారులతో మాట్లాడటం జరిగింది, సంబంధిత వాళ్ళతో కూడా మాట్లాడి ఏర్పాట్లన్నీ కూడా రివ్యూ చేయడం జరిగింది. అదే సందర్భంగా మేలో వార్షికోత్సవం వస్తుంది, దేవాలయ వార్షికోత్సవం. దానికి సంబంధించిన వాహనాలు ఏర్పాట్లు, కొంతమంది దాతలు చాలామంది వచ్చారు, ముందుకు వచ్చారు, వాళ్ళ ద్వారా కొన్ని కార్యక్రమాలు కూడా చేయాలని నిర్ణయించాం. వాటన్నిటిని కూడా మాట్లాడుకుని రివ్యూ చేసుకున్నాం. వాటిని ఇంకా మళ్ళీ రేపు ఎల్లుండి మళ్ళీ ఒకసారి కూర్చొని వాటిని రివ్యూ చేసుకొని రేపు 9వ తారీఖు ఉగాదికి ప్రత్యేక కార్యక్రమాలు, ఉగాది అనంతరం కూడా వార్షికోత్సవ కార్యక్రమం చాలా వైభవంగా స్వామివారి యొక్క కీర్తికి, ఆయన యొక్క గొప్పతనానికి తగ్గట్టుగా చేయాలని నిర్ణయించాం. ఈ వెంకటపాలెం వెంకటేశ్వర స్వామి చాలా శక్తివంతమైన స్వామి. కృష్ణానది తీరాన వెలిసిన ఈ స్వామివారు చాలా వెరీ పవర్ఫుల్. మేము ఈ స్వామివారు వెలిసిన దగ్గర నుంచి కూడా రోజు వస్తూ ఉన్నాం, ప్రతి వారం వస్తూ ఉన్నాం, ఆయన మహిమలు చూస్తూ ఉన్నాం. గొప్ప స్వామి, కలియుగ స్వామి, కలియుగ దైవం. అందరు దర్శించుకోవాల్సిన భక్తులు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా వితరణశీలు దాతలు కూడా ఈ దేవాలయంలో కావాల్సిన ఏర్పాట్లలో జరుగుతున్న విషయాల్లో మీరు కూడా ప్రోత్సహించి, ఇక్కడ దూర ప్రాంతాల నుంచి విజయవాడ, గుంటూరు, రకరకాల ప్రాంత రాష్ట్రం అన్ని ప్రాంతాల నుంచి వస్తున్నారు కాబట్టి భక్తులకు కావాల్సిన ఏర్పాట్లో కూడా మీరు అందరూ పాల్గొనాలి. ముఖ్యంగా అన్నదానంలో పాల్గొంటే పుణ్యం దొరుకుతుందని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ అందరు రావాలని ఆహ్వానిస్తాము. మీరు గతంలో
కృష్ణా జిల్లా గుడివాడ పట్టణం శ్రీరాంపురంలోని నాయ బ్రాహ్మణ సంఘీలు సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే నాని హాజరై కార్పొరేషన్ క్యాలెండర్ను ఆవిష్కరించారు. అనంతరం ఎమ్మెల్యే కొడాలి నాని మీడియాతో మాట్లాడారు. గత ప్రభుత్వాలతో పోల్చుకుంటే నాయ బ్రాహ్మణుల ఉన్నతికి సీఎం జగన్ ప్రభుత్వం ఎంతో కృషి చేసిందని తెలిపారు. నాయ బ్రాహ్మణులకు నామినేటెడ్ పదవులతో పాటు రాజకీయంగా ప్రాధాన్యత ఇస్తున్నారని, 2014 ముందు చంద్రబాబు ఇచ్చిన హామీలపై తమ సమస్యలు పరిష్కరించాలని నాయ బ్రాహ్మణ సంఘ పెద్దలు సచివాలయంలో కలిస్తే దేవాలయం లాంటి సచివాలయం లోపలికి మిమ్మల్ని ఎవరు రానిచ్చారని నోటుకొచ్చినట్లు మాట్లాడి వారిని అవమానించిన వ్యక్తి చంద్రబాబుని ఎమ్మెల్యే నాని గుర్తు చేశారు. నాయ బ్రాహ్మణ కళ్యాణ మండపం నిర్మాణానికి చర్యలు తీసుకుంటున్నారని అన్నారు. కార్యక్రమంలో రాష్ట్ర నాయ బ్రాహ్మణ development corporation chairman Tondamala Pullaiah, Ravulakollu Malleswararao, YSRCP యువ నాయకుడు దేవరపల్లి కోటి తదితరులు పాల్గొన్నారు.
2019 ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి గారు నాయి బ్రాహ్మణులకి ప్రతి దేవాలయంలోనూ ట్రస్ట్ మెంబర్లుగా వాళ్ళకి కావలసినటువంటి వాళ్ళు అడిగినటువంటి ప్రతి కోరికని కూడా నెరవేరుస్తానని చెప్పి హామీ ఇవ్వటం జరిగింది. ఆ హామీని పురస్కరించుకొని 6 ముఖ్యమైనటువంటి సమస్యల మీద వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని కోరటం, అది కూడా పెద్దలు సుబ్రహ్మణ్యం గారు, మల్లేశ్వరరావు గారు, నాయి బ్రాహ్మణ సంఘం అప్పుడు ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని కలుస్తానని చెప్తే వీళ్ళందరినీ నేనే ఒంగోలులో తీసుకెళ్తే గుడివాడలోనే సమావేశం పెట్టమని చెప్పారు. గుడివాడలోనే ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నాయి బ్రాహ్మణ సంఘం నాయకులందరూ కూడా వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని కలిశారు. ఆయన ఇచ్చినటువంటి మాటని నిలబెట్టుకున్నారు. అదేవిధంగా గతంలో చంద్రబాబు నాయుడు ఎన్నికల ముందు 2014లో హామీలు ఇచ్చి వాళ్ళ కోరికలని తీర్చమని చెప్పి సెక్రటరియట్లో అడిగితే ఇది దేవాలయం, మిమ్మల్ని ఎవరు రానిచ్చారు లోపలికని చెప్పి ఆయన నోటికి ఇష్టం వచ్చినట్టు కూడా మాట్లాడి వాళ్ళని అవమానపరిచినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. మళ్ళీ ఎన్నికలలో గెలవటం కోసం దొంగ హామీలతో మళ్ళీ ప్రజల ముందుకు వచ్చాడు. ఇక్కడ ఉన్నటువంటి నాయకులు, అదేవిధంగా మేము కూడా నాయి బ్రాహ్మణుల యొక్క హక్కుల కోసం, వాళ్ళని ఆర్థికంగా పైకి తీసుకురావడం కోసం, వాళ్ళ పిల్లల్ని మంచి చదువులు చదివించడం కోసం, వాళ్ళకి ఆరోగ్య సమస్యలు వచ్చినా ఏ రకమైనటువంటి ఇబ్బందులు లేకుండా ప్రభుత్వం నుంచి ఆర్థిక సహాయం అందించడమే కాకుండా వాళ్ళకి కులపరంగా వాళ్ళ గౌరవంగా నామినేటెడ్ పదవులు కావచ్చు, వాళ్ళని రాజకీయంగా ప్రాధాన్యత కలిగించేటువంటి అంశాలు కాబట్టి ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు తప్పకుండా వాళ్ళ ఆధ్వర్యంలో గుడివాడలో ఉన్నటువంటి రిజర్వ్ సైటుల్లో, మున్సిపల్ సైటుల్లో ఒక మంచి స్థలం ఇచ్చి అక్కడ కళ్యాణ మండపం కడటానికి ఎంపీ నిధులు, అదేవిధంగా ప్రభుత్వ నిధులు పర్సనల్గా నేను కూడా టేక్ ఓవర్ తీసుకుని నాయి బ్రాహ్మణులకి కళ్యాణ మండపం 100కి 100% కట్టించేస్తానని చెప్పి మాట ఇస్తూ ఇంత దూరం నుంచి వచ్చి పెద్దలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి మాకు మద్దతు తెలిపినందుకు వాళ్ళకి మరి పాదాభివందనాలు తెలియ.
కృష్ణా జిల్లా గుడివాడ రూరల్ మండలం లింగవరం గ్రామ సరిహద్దును గల 50 కుటుంబాల వారు నివసించే మెరకగూడెం గ్రామంలో 150 సంవత్సరాల నుంచి తాత ముత్తాతలు తండ్రులు వారి తరపున తమ ఆధీనంలో ఉండి సాగు చేసుకుంటున్న 105 మంది రైతులకు చెందిన సుమారు 150 ఎకరాల భూముల్ని రెవెన్యూ అధికారులు ప్రభుత్వ భూముల సర్వే పేరుతో రికార్డులో ఈనాం భూముల కింద మార్చివేశారని, ఈ విషయంపై తాము రెవెన్యూ అధికారుల చుట్టూ తిరిగినా తమ గోడు పట్టించుకోవటం లేదని వారు తెలిపారు. గతంలో తమ గ్రామాన్ని భూరక్ష పథకం కింద పైలట్ ప్రాజెక్టుగా నిర్ణయించడంతో గ్రామానికి వచ్చిన అధికారులకు గ్రామస్తులందరూ ఎంతో సహకరించామని, అటువంటిది నేడు ప్రభుత్వ భూముల కింద రికార్డులో ఎక్కించడంతో తాము ఏం చేయాలో పాలుపోవటం లేదని, ఈ విషయంపై గుడివాడ ఆర్డీఓ కార్యాలయానికి వచ్చిన రైతులు గుడివాడ తహసీల్దార్కి వినతి పత్రం అందజేశారు.
లేతుపాడు పక్కన మెరగూడెం అండి మాది. మాకు జగన్ గారు భూరక్ష అని చెప్పని భూ సర్వే కింద మాకు ఫస్ట్ అలాట్ చేశారండి కృష్ణా జిల్లాలో. సక్సెస్ఫుల్గా రీసర్వే చేశారు. రాష్ట్రంలోనే ఫస్ట్ గ్రామ విలేజ్ అని చెప్పని చేశారు. మేమంతా సహకరించాం. ఇప్పుడు దాన్ని చేసిన 150 ఎకరాలని పోడు భూముల కింద కన్వర్ట్ చేశారండి. ఇప్పుడు రైతులుగా ఇప్పుడు మేము ఏం చేయాలో మా అయోమయంగా ఉంది. ఇప్పుడు ఏమైనా వీళ్ళని అడుగుతున్నాము, ఎలక్షన్ కూడా వచ్చింది, మేమేం చేయలేమంటున్నారు. ఇప్పుడు మా తాత ముత్తాతలు మా తాత ముత్తాతల నుంచి వచ్చిన ఆస్తులు అండి అవి. మాకు పాస్బుక్లు ఉన్నాయి, మాకు లోన్లు ఉన్నాయి, పట్టా భూములు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. మేము సాగు చేసుకుంటున్నాం. మాకు ఇప్పుడు భూమి ఉండి కాడ మేము రోడ్డు మీద నిలబెట్టారు సార్ గవర్నమెంట్. మరి ఇప్పుడు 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 ఏం చేయాలో మాకు అర్థం కాలే. ఆర్డీఓ గారిని అడిగితే ఆర్డీఓ గారు లేరు, ఎంఆర్ఓ గారిని అడిగితే నేను పైన మాట్లాడాలంటున్నారు. ఇప్పుడు మరి ఏం చేయాలో మాకు ఏం అర్థం కాని పరిస్థితి అది సార్.
గ్రామం అండి. మేము ఎర్రగూడ గ్రామ ప్రజలు ఉన్నాం. మా ఊరు గవర్నమెంట్ వారు నిర్ణయించినట్టు పైలట్ ప్రాజెక్ట్ వచ్చిందని మా ఊరు స్టార్టింగ్ చేసి భూరక్ష దాని కింద వచ్చారు. ఊరంతా కలిసి వాళ్ళకి సహకరించాము. బాగా వచ్చింది బ్రహ్మాండంగాని మమ్మల్ని కలెక్టర్ గారి దగ్గర తీసుకెళ్ళి మా ఫోటోలు తీసుకొని మళ్ళీ జగన్ గారి దగ్గర కూడా తీసుకెళ్ళి బాగా సక్సెస్ అయిందని చెప్పారు. సరే, అందరూ సంతోషపడ్డాము. తర్వాత మేము కొన్నాళ్ళు పుస్తకాలు ఇస్తాం, బుక్లు మళ్ళీ ఇవ్వాలి కదా, పాస్బుక్లు చాలామంది కొంతమందికి ఇచ్చారు, కొంతమంది ఏంటని మేము అందరం ఆలోచిస్తే అది లోన్లు కానీ వెళ్ళామండి బ్యాంకులకి. 6 అడుగులు తెమ్మన్నారు. అప్పుడు మేము ఆఫీస్కి వెళ్ళాం, సచివాలయానికి. 6 అడుగులు రావట్లా, ఏంటయ్యా అంటే ఈనా భూముల కింద వచ్చినవి అన్నారు. ఈనా భూములు ఏంటంటే బాబు అని అప్పటి నుంచి మేము అలా అర తీసుకుంటుంటే 150 ఎకరాలు ఏనా భూమి కింద వచ్చిందండి. మా తాత తండ్రులు సుమారు మాకు తెలీదు, మా పెద్దలకు తెలీదు, 100-150 సంవత్సరాల నుంచి మాకు బుక్కంలో ఉండే. అది కూడా కాకుండా మా ఊళ్ళో ఉన్న నివాస భూములు కూడా 4 ఎకరాలు 80 సెంట్లు కూడా ఈ ఏనా భూమి కింద చూపిస్తుంది. మేము బ్యాంకు లోన్కి వెళ్తే లోన్లు ఇస్తాం. మొన్న ఈ 50 ఎకరాల్లో పంట కూడా పని మీద మునిగిపోయింది. మాకు దానికి ఇన్పుట్ సబ్సిడీ అన్నారు, ఆ సబ్సిడీ అన్నారు, 100 రూపాయలు రాలా. ఆ పొలం వల్ల 1 రూపాయి కూడా ఆదాయం మాకు లేదు. బ్యాంకు వాళ్ళు ఏమో రోజు వచ్చి ఇంటికాడ ఒత్తిడి చేస్తున్నారు. ఏనా భూమి అని తెలిసిన కానీ జప్తులకు వచ్చేసారు, ఎల్లు జప్తులు. కానీ మేము ఆడపిల్లల కట్నాల కింద కొంత ఇచ్చున్నాం. ఆడపిల్లలు గొడవ చేస్తున్నారు, వాళ్ళు చూసుకున్నారు కదా, చూసుకుంటే వాళ్ళు కూడా ఏనా భూమి పనికిరాని భూమి అని అర్థం అని వాడి నుంచి ప్రెషరు, ఇటు నుంచి ప్రెషరు, బ్యాంక్ నుంచి ప్రెషరు. అసలు మేము ఏం చేయాలో ఎవరు చెప్పాలో కూడా అర్థం కావట్లేదు.
గన్నవరం నియోజకవర్గం ఉంగుటూరు మండలం పొట్టిపాడు గ్రామంలో, విజయవాడ రూరల్ మండలం ప్రసాదంపాడు గ్రామాలలో ఎన్నికల ప్రచారం ముమ్మరంగా జరిగింది. ప్రభుత్వంలో జరిగిన సంక్షేమం మరియు అభివృద్ధిని గురించి వివరిస్తూ శాసనసభ్యులు వల్లభనేని వంశీమోహన్ గెలుపు కోసం ఇంటింటికి తిరిగి ప్రచారం చేస్తున్నామని మండల అధ్యక్షులు వింతా శంకర్ రెడ్డి, ఎంపీపీ వడ్లమూడి సరోజిని, సర్పంచ్ కత్తెర జ్యోతి ఈ కార్యక్రమానికి ఉత్సాహంగా పాల్గొని గ్రామ పార్టీ నాయకులు, మహిళా కార్యకర్తలు, వైసీపీ పార్టీ అభిమానులు, యువత మరియు పిల్లలు అందరూ ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ ఎన్నికల ప్రచార కార్యక్రమంలో గన్నవరం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి వల్లభనేని వంశీమోహన్ కు ప్రజల నుంచి మంచి స్పందన కనపడుతూ ఉందని విజయవాడ రూరల్ మండలం జడ్పీటీసీ కాకలమూడి సువర్ణరాజు అన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ నేతలు, కార్యకర్తలు ఉత్సాహంగా పాల్గొన్నారు.
ఈ ఫోటోలు చెప్పు అడ్డు వచ్చేస్తే కరుణాకర్ అన్న కొంచెం.
ఓకే, చూడండి అమ్మటి. అన్నా రవాణా ఇటు తిరుగు.